హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ Dhana. Welcome back to Dhana's lifestyle. ఈరోజు మన వీడియో వచ్చేసి నేను మా ఇంట్లో కట్టా మిట్ట మ్యాంగో జామ్ చేశానండి. చాలా బాగా కుదిరింది. ఇలా తయారు చేసుకున్న ఈ జామ్ని మనం చపాతీలోకి అలాగే బ్రెడ్ మీద కూడా వేసుకొని తింటే చాలా రుచిగా ఉంటుందండి. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. మీరు ఎక్కడ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఈ జామును తయారు చేయడానికి ఇలా పచ్చిగా ఉన్న మామిడికాయలు తీసుకోవాలండి. నేను ఇక్కడ మూడు పచ్చి మామిడికాయలను తీసుకొని నీట్గా క్లీన్ చేసుకొని తడి ఏమీ లేకుండా తుడుచుకొని ఇలా పీలర్ తోటి పీల్ తీసుకోవాలి. ఇలా పీల్ తీసుకున్న ఈ మామిడికాయల్ని నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా తురుముకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, మనం మామిడికాయలన్నింటినీ ఈ విధంగా తురుము పెట్టుకోవాలి. ఇలా తురుము పెట్టుకున్న ఈ మామిడికాయ తురుమును ఒకసారి మెజర్ చేసుకుందామండి. నేను ఇక్కడ గ్రామ్స్లో చూపిస్తున్నాను. నేను తీసుకున్న మూడు మామిడికాయలకి నాకు ఇక్కడ నాలుగు వందల యాభై ఐదు గ్రాముల మామిడి తురుము అయితే వచ్చింది. ఇలా దీన్ని మెజర్ చేసుకొని అడుగు మందంగా ఉన్న ఒక గిన్నెలోకి వేసుకోవాలి. ఇప్పుడు మనం ఏ కొలతతో అయితే మామిడికాయ తురుమును తీసుకున్నామో అదే కొలతతో ముందుగానే సన్నగా తరిగి పెట్టుకున్న బెల్లాన్ని కూడా కొలుచుకోవాలి. నేను ఇక్కడ మామిడికాయ తురుము నాలుగు వందల యాభై ఐదు గ్రాములు వచ్చింది కదా, అలాగే నేను ఇక్కడ బెల్లాన్ని కూడా నాలుగు వందల యాభై ఐదు గ్రాముల బెల్లాన్ని తీసుకుంటున్నాను. మీరు కావాలనుకుంటే కప్పుతో కూడా మెజర్ చేసుకోవచ్చండి. మనం ఏ కప్పుతో అయితే మామిడికాయ తురుము తీసుకుంటామో అదే కప్పుతో బెల్లాన్ని తీసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా బెల్లాన్ని కూడా వేసేసి ఒకసారి దీన్నంతా కలుపుకోవాలి. ఇక్కడ మనకి బెల్లము మామిడి తురుము చక్కగా కలిసిపోయిందండి. ఇలా కలుపుకున్న దీన్ని పొయ్యి మీద పెట్టుకొని మంటని సిమ్లో పెట్టుకొని దీన్ని కలుపుకుంటూ బెల్లాన్ని కరిగించుకోవాలి. బెల్లం కరిగి ఇలా వాటర్ రావడం మొదలవుతుందండి. దీన్ని చక్కగా దగ్గరే ఉండి కలుపుకుంటూ ఉడికించుకోవాలి. బెల్లం పూర్తిగా కరిగిపోయిన తర్వాత మంటని మీడియంలో పెట్టి ఇప్పుడు దీన్ని ఉడికించుకోవాలి. ఇది చక్కగా ఉడికి ఈ విధంగా దగ్గర పడుతూ ఉంటుందండి. నాకు ఇక్కడ ఇది ఉడికి దగ్గర పడడానికి ఒక పదిహేను ఇరవై నిమిషాలు టైం పట్టింది. ఇక్కడ చూసారు కదా, మనకి చక్కగా ఇంకాస్త దగ్గర పడింది. దీనికి పాకం కూడా ఎక్కువ రానక్కర్లేదండి. నేను ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్నాను కదా, కొద్దిగా చేతికి తీసుకొని ఇలా అన్నామంటే తీగ పాకం వస్తే సరిపోతుంది. చూసారు కదా, ఇక్కడ మనకి ఇది ప్యాన్ నుంచి కూడా సపరేట్ అవుతుంది. ఇప్పుడు మంటని సిమ్లో పెట్టుకొని దీనిలోకి ఒక స్పూను సాల్ట్ని, అలాగే ఒక స్పూను కన్నా కొద్దిగా తక్కువ కారాన్ని, అలాగే వేయించి పొడి చేసుకున్న జీలకర్ర పొడి ఒక అర స్పూను వేసుకొని ఇవన్నీ కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఈ జామ్లో ఉప్పు కారం చాలా తక్కువ పడుతుందండి, మీరు కొంచెం చూసి వేసుకోండి. నేను ఇక్కడ వేసుకున్న తర్వాత కొంచెం టేస్ట్ చేశాను, నాకు కొద్దిగా కారం అనిపించింది, అందుకే మీకు చెప్తున్నాను, ముందే వేసేసుకోకండి. మీరు టేస్ట్ చూసుకున్న తర్వాత కావాలనుకుంటే వేసుకోండి. చూసారు కదా, మనకి ఇక్కడ జాము చక్కగా రెడీ అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆపేసి దీన్ని కిందకి దించేసి పూర్తిగా చల్లారనివ్వాలి. ఇక్కడ మనకి చక్కగా జాము ఆరిపోయి ఇంకాస్త దగ్గర పడింది కదా. ఇలా రెడీ చేసుకున్న దీన్ని తడి ఏమీ లేని గాజు సీసాలోకి స్టోర్ చేసుకున్నామంటే చాలా రోజులు ఫ్రెష్గా ఉంటుందండి. మీరు తడి ఏమీ తగలకుండా దీన్ని వాడుకున్నారంటే ఫ్రిడ్జ్లో కూడా పెట్టక్కర్లేదండి, బయటే చాలా రోజులు ఫ్రెష్గా ఉంటుంది. ఇలా రెడీ చేసుకున్న ఈ జామ్ని ఇలా గాజు సీసాలోకి స్టోర్ చేసుకోవాలి. మీరు కావాలనుకుంటే దీన్ని ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోవచ్చండి. ఫ్రిడ్జ్లో పెట్టామంటే వన్ ఇయర్ పాటు చాలా ఫ్రెష్గా ఉంటుంది. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. నేను ఈ రెసిపీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి, చూసి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఇప్పుడు మనకి మార్కెట్లో మామిడికాయలు కూడా అందుబాటులోనే ఉన్నాయి కదా, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నేను ఇక్కడ బెల్లం వేస్ట్ చేశాను కదా, మీరు కావాలనుకుంటే పంచదారతో కూడా చేసుకోవచ్చు. చూసారు కదా ఎంత ఈజీగా మనం తీయ తీయగా కారం కారంగా పుల్ల పుల్లగా ఉండే కట్టా మిట్ట మ్యాంగో జామ్ తయారు చేసుకున్నామో. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. నా వీడియోని మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. కొత్తగా నా వీడియోని చూసేవాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన సబ్స్క్రైబర్లందరూ నా వీడియోకి లైక్ కొట్టడం మర్చిపోవద్దండి. మీరు లైక్ కొట్టడం వల్ల నా వీడియో ఇంకొంతమందికి షేర్ అవుతుంది.